Visakha చరిత్రలో అత్యంత అవినీతి కలెక్టర్గా పేరు తెచ్చుకున్న mallikarjuna పిలిచి మరీ సన్మానం చేయించుకోవలసి వస్తోంది. పనిచేసిన అధికారి చాలా గొప్ప పనులు చేసుంటే వారిని నగర పెద్దలే సన్మానించడం పరిపాటి. కానీ అడుగడుగునా అక్రమాలకు ఒడిగట్టి కలెక్టర్ అనే పదానికి పరువు తీసేసిన mallikarjuna మాత్రం తన కింద పనిచేసిన అధికారుల సారథ్యంలోనే సన్మానాలు చేయించుకోవడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఇప్పుడు విశాఖలో పనిచేస్తున్న ద్వితీయ శ్రేణి అధికారులందరూ mallikarjuna ఏరి కోరి తెచ్చుకున్నవారే. మరి వీరికి ఆ మాత్రం స్వామి భక్తి లేకుండా పోతుందా? ప్రభుత్వం mallikarjunaకు పోస్టింగ్ ఇవ్వలేదు, ప్రమోషన్ ఇవ్వలేదు. ఇప్పటికీ గాల్లో ఉన్నట్టే లెక్క. ఒక ఐఏఎస్ అధికారికి పోస్టింగ్ ఇవ్వకుండా జీఏడీకి అటాచ్ చేసిందంటే అది మిక్కిలి అవమానకర విషయమే. ఈ అధికారి ఏకపక్షంగా వ్యవహరించి తన అధికారాలను దుర్వినియోగపరిచినట్టేనని అర్థం చేసుకోవచ్చు. విశాఖలో మునుపు పనిచేసిన కలెక్టర్లు ఎవ్వరూ జీఏడీకి వెళ్లలేదు, గౌరవప్రధానమైన పదవుల్లోకే వెళ్లారు. నగర పెద్దలే వారిని గౌరవంగా సాగనంపారు. మరి mallikarjunaకు మాత్రం పెద్దల పలకరింపు లేదు. తను ఎవరి కోసమైతే పనిచేశారో వాళ్లంతా విశాఖ విడిచి పారిపోయారు. కొంతమంది అరెస్టు కావడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకే mallikarjuna Visakha ప్రజలకు మొహం చాటేసి విశాఖ నుంచి వెళ్లాల్సి వస్తోంది. ఇక సన్మానాల విషయానికొద్దాం. Mudapaka land pooling భూముల్లో దళిత రైతుల్ని దగా చేసి దళారీ జలవిహార్ రామరాజు పంచన పనిచేసిన mallikarjuna మానవతావాది, పరిపాలనా సంస్కర్త అని జిల్లా అధికారులు కొనియాడడం చూసి జనం నవ్వుకుంటున్నారు. బదిలీ జరిగిన వెంటనే ముదపాక రైతులు mallikarjuna దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. అంటే mallikarjuna మానవతావాదం స్పష్టంగా బయటపడింది. కేజీహెచ్లో వార్డు బాయ్ లేక ఒక పసిబిడ్డ తండ్రి ఆక్సిజన్ సిలిండర్ను తానే మోసుకు వెళ్లిన సంఘటన దేశమంతా కలకలం రేపితే mallikarjuna Visakha వైద్య రంగంలో ఎన్నో సంస్కరణలు తెచ్చారంటూ ఒక జిల్లా అధికారి భజన చేయడం మరో విచిత్రం. కాంట్రాక్టర్లతో చేతులు కలిపి జగనన్న ఇళ్ల కాలనీ పేరుతో నిరుపేదలను నిలువునా ముంచేసిన mallikarjunaను ఉద్దేశించి ఇన్ఛార్జ్ కలెక్టర్ మయూర్ అశోక్ కితాబు మరో దారుణం. ఇదే సమయంలో ఒక విషయాన్ని గుర్తు చేసుకోవాలి. నిజాయితీగా పనిచేస్తున్న విశ్వనాథన్ తన అక్రమాలకు అడ్డు వస్తున్నారని ఆయనను జాయింట్ కలెక్టర్గా తప్పించి ఆ స్థానంలోకి తెచ్చుకున్న వ్యక్తే ఈ మయూర్ అశోక్. మరి ఈ అశోక్ ఈ విధంగా పొగడ్తలతో ముంచెత్తడంలో ఆశ్చర్యపోనవసరం లేదేమో. తహసీల్దార్ రమణయ్య హత్య ఎందుకు జరిగింది అన్న విషయాన్ని ఇప్పటికీ బయటకు రానీకుండా కట్టుదిట్టం చేసిన పరిస్థితిని రెవెన్యూ అధికారుల సంఘం పూర్తిగా మరచిపోయి mallikarjunaకు శాలువ కప్పేసింది. తమలో ఒక అధికారిని నిర్భయంగా ఇనప రాడ్డుతో కొట్టి చంపేస్తే అసలు ఈ హత్య ఎందుకు జరిగింది అన్న విషయమే ఇంతవరకు బయటకు రాలేదు.
పెందుర్తి, ఆనందపురం, భీమిలి మండలాల్లో చేసిన భూ అక్రమాలు అన్నీ ఇన్ని కావు. తన అక్రమ లావాదేవీలకు అడ్డొచ్చిన ప్రతి తహసీల్దార్ను బదిలీ చేశారు. ఇక వీఎంఆర్డీఏ కమిషనర్గా వెలగబెట్టిన మల్లికార్జున పనితనానికి బీచ్లో ఫ్లోటింగ్ బ్రిడ్జి ఏర్పాటు ఒక్కటి చాలు. దేశంలోని టూరిజం నిపుణులు అవాక్కైన ఆ రోజును ఎవ్వరూ మర్చిపోలేరు. ప్రారంభించిన ఇరవై నాలుగు గంటలు తిరగక ముందే సముద్రంలోకి కొట్టుకుపోయింది. మరి దీనికి లెక్క చెప్పిన కోటిన్నర రూపాయలకు జవాబుదారీ ఎవరు? ఇలాంటి దొంగ కాంట్రాక్టులు ఎన్నో జరిగాయి. అంతెందుకు, వీఎంఆర్డీఏలో ఎంత చిల్లరగా మల్లికార్జున వ్యవహరించారో చెప్పడానికి ఒక ఉదాహరణ. వీఎంఆర్డీఏ కమిషనర్కు పాండురంగపురంలో బంగ్లా ఉంది. అందులో యాభై లక్షలతో హోమ్ థియేటర్ను వేయిస్తున్నట్టు లెక్కలు చూపారు. కానీ హోమ్ థియేటర్ను కలెక్టర్ బంగ్లాలో వేయించుకున్నారు. ఇది చాలా అక్రమమని సంతకం చెయ్యని ఓ దళిత అధికారిని వెంటనే అక్కడి నుంచి బదిలీ చేసిన గొప్ప మానవతావాది మల్లికార్జున. వీఎంఆర్డీఏలో జరిగిన భూ కుంభకోణాలు కోకొల్లలు. వీటిపై విచారణ జరిపిస్తే మల్లికార్జున ఎంతటి పరిపాలనా సంస్కర్తో బయటపడుతుంది.